పండుగప్ప అయితే తీసుకున్నామండి. యానం గోదావరిది ఫ్రెష్ అన్నమాట. బోట్లో పడుకుంటే మనం అయితే తీసుకున్నాం అన్నమాట. ఇది చిన్నబాబు గారికి అయితే పంపుతున్నానండి, విజయనగరం. పండుగప్పనే పులస, 2 కేజీలు రొయ్యలు.
పులస అయితే చూడండి, పులస అయితే చూపిస్తున్నాను. ఇవి తెచ్చాను ఐసీసీ. ఇప్పుడైతే ఇవి కటింగ్కి అయితే తీసుకెళ్ళాలన్నమాట. అయితే కొంచెం కటింగ్ చేసి అయితే ఇవ్వండి అని చెప్పాడు ఆయన.
ఈ పులస అయితే అడిగారు విజయనగరం నుంచి చిన్నబాబు గారు అయితే పులస అయితే అడిగారండి. పులస అయితే మనకి కాకినాడ సముద్రం పులస అనేది. పండుగప్ప అయితే మాత్రం యానం గోదావరి అండి పండుగప్ప. ఆ బోట్లు అయితే తీసుకున్నాను అప్పటికప్పుడు. కేజీన్నర చేప అయితే ఉంది మనకైతే 1400 అయితే పడ్డది. ఇది కేజీన్నర చేప అని 1500 పడ్డది కేజీన్నర చేప అని. ఇదైతే పులస అయితే ఇదిగోండి, పులస అయితే మనకి 1500 అయితే పడ్డది. ఈ పులస చూడొచ్చు, సముద్రం పులస అన్నమాట ఇది. 2 కేజీలు రొయ్యలు మనం విజయనగరం అయితే చిన్నబాబు గారికి అయితే పంపుతున్నాం. మీకు ఇప్పుడు అయితే చేపని పులసని పండుగప్ప కూడా కట్ చేసేయమన్నారండి. కట్ చేయించేసి కొంచెం మనకి రేపు శనివారం కదా ఉండరు ఎవరైనా, కట్ చేయించేయండి కొంచెం అంటే మనం ఇప్పుడైతే ఇదైతే కట్ చేస్తున్నాం అన్నమాట. కట్ చేయించి విజయనగరం అయితే పార్సిల్ అయితే చేస్తున్నాం. అలాగే పీతలు ఉన్నాయండి. పీతలు 2 కేజీల పీతలు బొబ్లీ గారికి హైదరాబాదు ఇంతకుముందు మనం ఇచ్చాం ఆయిల్, పండుగప్ప అవన్నీ కూడా ఇచ్చాం. వాళ్ళకైతే 2 కేజీలు పీతలు అయితే పంపుతున్నాను. ఇవైతే కటింగ్కి అయితే వెళ్తున్నానండి. ఇప్పుడు కటింగ్ అయితే చేయించి మీకు చూపిస్తాను. ఇవి ఫ్రెష్ బోట్లోని అప్పటికప్పుడు పడ్డదండి పండుగప్ప, చాలా ఫ్రెష్ అన్నమాట. అప్పటికప్పుడు పడితే ఇంకా నేను వేరే వాళ్ళు చాలా మంది వెళ్ళారు, కానీ నేను ఇంకా కావాలని అయితే బలవంతంగా తీసేసుకున్నాను వాళ్ళ దగ్గర. మంచి పండుగప్ప అయితే వెళ్తుందండి. అంటే మనకి ఒక రోజు నైట్ పడిపోతాయి కదా, అప్పుడు తీసుకుంటున్నాం మనం వెళ్ళి. కానీ ఏంటంటే మన పడి చూస్తుండగానే పడ్డాయి మాట ఇవి గోదావరి, యానం గోదావరిలో. ఇదే ఎలవరం శుక్రవారం వాయిస్ ఇచ్చుకుంటాం. గోగుడు అయ్యి కష్టమైన బాగుంటుంది అనుకుంటా. చిన్నబాబు గారికి అయితే పులస అయితే చేయించానండి, పులస పండుగప్ప అని.
విజయనగరం.
ఇంకైతే అక్కడ శనివారం ఎవరో చేసేవాళ్ళు ఉండరని కొంచెం చేయించేయండి అని అయితే చెప్పాడు. అందుకని నేనైతే చేయించేస్తున్నానండి ఇవి pulasa pandugappa. అలాగే మీకు గోదావరి రోయ్యలు అవి ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి. ఒరిజినల్ గోదావరి రోయ్యలు అండి పంపి మనం. కౌంట్ వచ్చేసి 60 to 50 అలా ఉంటాయి కౌంటు. రేట్ వచ్చి కేజీ వచ్చి 600 అయితే పడుతుంది. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పచ్చు. ఈ పులస కూడా అంతే 1500 అయితే పడుతుంది. పులస కూడా అంతేనండి, 1500 అయితే పడుతుంది కేజీ పులస. మనకి 600 నుంచి 900 గ్రాములు అలాగా ఉంటుంది. మన సైజుని బట్టి 600 గ్రాముల నుంచి కూడా 1500 పడుతుంది. మనకి మన అదృష్టం బట్టి మనకి అయితే నేను తీసుకునేవన్నీ కూడా 900 గ్రాములు అలా ఉంటున్నాయి పులసలు వచ్చి. పులసలు అయితే బాగుంటాయండి, మంచివి. నేను పంపేవన్నీ కూడా pulasa, pandugappa, రోయ్యలు ఇవన్నీ కూడా మంచివి పంపుతున్నాను. నేను పంపినవన్నీ కూడా అందరూ కూడా బాగున్నాయని చెప్పారు. ఇప్పుడు మట్టుకి ఎవరో కూడా రిమార్క్ అయితే లేదు. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. అలాగే ramanavideos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. నేను ఫోన్ నెంబర్ అయితే పెడతాను దీంట్లోనే. నా ఫోన్ నెంబర్ వచ్చి 9951704316 అండి. మీకు ఎవరికి ఏం కావాల్సినా కూడా నాకైతే వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి. మెసేజ్ పెడితే అప్పుడు నేనైతే మీకు పంపడం అయితే జరుగుతుంది.
వచ్చిందా
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 ముక్కలండి తలకాయ.
తలకాయల తోట ముక్కలు అంటే ముక్కలు ఓన్లీ ముక్కలు
ముక్కలు అయితే 14 గంట 2 తీసేస్తే 12 అండి.
12 ముక్కలు వచ్చినాయి. కేజీన్నర అది చేప. బోటు వేస్తుంటే వల వేసారు అలా బోట్లో యానం గోదావరిలో. అప్పుడు పడ్డదన్నమాట. పడితే అప్పుడు యానన్న అక్కడ నేను అలా బతిమాలనమాట, ఇచ్చాను ఇచ్చాను అంటే అప్పుడు వాళ్ళ పాట కట్టకుండా మనకి ఇచ్చారన్నమాట. లేదా పాటలు పెట్టేస్తారు, పాటలు పెడితే చాలా అయిపోతుంది.
ఈ పడవ మీద వేస్తారండి. వలలు వేసినప్పుడు ఎవరైనా సరే చూస్తారు కదా, అక్కడ చూసినప్పుడు వాళ్ళు డైరెక్ట్గా ఇంకా అది ఎంతైనా తీసేసుకుంటారు. 3000 అయినా ఎంతైనా కూడా వాళ్ళకి లైవ్ డైరెక్ట్గా దొరుకుతుంది కదా, కనపడుతుంది కదా కళ్ళెదుర, అలా అయితే తీసేసుకుంటారు అన్నమాట. మన అదృష్టం కొద్దిగా మనం తీసుకుంటాం కదా ఒక్కొక్కసారి వాళ్ళ దగ్గర ఎక్కువ సార్లు, అందుకని మనకే చాలామంది అడిగారు, అడిగినా కూడా మనకే ఇచ్చారన్నమాట వాళ్ళు. అంటే మనం అదే చూసుకుంటారు వాళ్ళు, ఎక్కువ సార్లు తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇస్తారు కంపల్సరీ. అలా మనకి నేను పంపియన్నీ కూడా ఇప్పుడు నైట్ ఏటకి వెళ్తారు, నైట్ ఏటకి వెళ్ళినప్పుడు పడతారు. అవి మనం పొద్దున్న తెల్లగట్ల అలా దొరుకుతాయి అన్నమాట, అలా పంపుతున్నాను. కానీ ఇది ఎలాగంటే ఇది డైరెక్ట్గా మన కళ్ళెదురే పడ్డది, ఇది ఫ్రెష్ అన్నమాట బాగా. ఇంకా మన కళ్ళెదురే కదా మెదిలి మెదిలి ఇది దొరికింది. ఇది వాళ్ళు అయితే పట్టుకుని నైట్ ఏటకి వెళ్ళి పట్టుకొస్తారు, అప్పుడు పొద్దుట మనం తీసుకుంటాం అవి. అలా కాకుండా ఇది మనం డైరెక్ట్గా ఏటాడింది, వల అయితే పడింది అన్నమాట. పండుగ అయితే చాలా ఫ్రెష్ అండి, బాగున్నది. నాకైతే బాగా నచ్చింది ఇది. ఇంకా ఆ దగ్గర ఎంతైనా తీసుకోవాలనుకున్నాను, తీసుకున్నాను అనమాట. ఈయన చిన్నబాబు గారు కూడా మనకి మంచి చేపలు ఎన్నైనా ఎంతైనా పర్లేదండి అంటాడు ఈయనకి, అందుకని ఇంకా తీసుకున్నాను అనమాట చేప. ఇంకా పండుగ ఈయనకైతే పండుగప్ప, పులస, రోయ్యలు. చేప అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి, మీరు చూసుకోవచ్చు. ముక్కలు కూడా ఎన్ని వచ్చినాయి ఏంటి అనేది కూడా చూపిస్తాను. మీకు ఎవరికి ఏం కావాల్సినా కూడా చెప్పొచ్చండి, నేనైతే పంపడం అయితే జరుగుతుంది. గోదావరి ఓన్లీ నేను పంపేవన్నీ కూడా గోదావరి అనండి, గోదావరి మాత్రమే పంపుతాను. రోయ్యలు అవి చాలా ఉంటాయి, చెరువు రోయ్యలు అవి తక్కువ రేట్లో ఉంటాయి. కానీ నేను అలాంటివి అయితే ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి కదా, మనం వాటి జోలికి అయితే వెళ్ళను. రొయ్యలకైతే మాత్రం చాలా స్పెషల్ అండి. ఎందుకంటే రొయ్యలకైతే నేను నైట్ 1 గంటకు లేచి రొయ్యలకి వెళ్ళాలి బోట్ల దగ్గరికి. ఓన్లీ మత్స్యకారులు మాత్రమే అవి తీసుకుంటారు, మత్స్యకారులు మాత్రమే పంపుతారు. అలాంటి రొయ్యలు అయితే నేను తీసుకోవడం అయితే జరుగుతుంది. నైట్ 1 గంటకు లెగిసి వెళ్ళి రొయ్యలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట.
లెక్క పెద్ద లెక్కటి మీరు.
రొయ్యలు వచ్చి మాత్రం 50 కౌంట్ 60 కౌంట్ ఉంటుంది. కేజీ వచ్చి 600 అలా పడుతుంది మీకు గోదావరి రొయ్యలు. మీకు ఎవరికి కావాల్సిన కూడా.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21 అండి.
21 వచ్చినాయి ముక్కలు.
రెండు తలకాయ అయిపోయినాయి, పైన ఎట్టాను కదా, అవి లెక్కట్లేదు.
మళ్ళీ తలకాయలు ఉంటాయి కదా దాంట్లో, ఇంకా అవి కాకుండా ఇంకా తలకాయలు ఉన్నాయి కదా, శంకులు కట్ చేసినట్టున్నారు.
రెండు తలకాయ ముక్కలు తీసేస్తే 20 ముక్కలు ఎకరం.
రెండు రెండు 20 ముక్కలు ఉన్నాయి కదా.
శంకులు తలకాయలు తీసేస్తే.
విజయనగరం చిన్నబాబు గారికి అయితే 2 కేజీలు రొయ్యలండి, గోదావరి రొయ్యలు. రొయ్యలు అయితే చూపిస్తున్నాను చూడండి. రొయ్యలు అయితే ఇదిగోండి గోదావరి రొయ్యలు, 2 కేజీల రొయ్యలు అయితే 2 కేజీల రొయ్యలు పండుగప్ప పులస. 2 కేజీలు అండి రొయ్యలు, 2 కేజీల రొయ్యలు, కేజీ ఈ కేజీ
మీకు ఎవరికి రొయ్యలు అలాగే డ్రై పీస్ కూడా అమ్ముతున్నానండి. డ్రై పీస్ ఎండు రొయ్యలు కూడా అమ్ముతున్నాను, ఎండు చేపలు అలాగా మీకు ఎవరికి కావాల్సిన కూడా అవి కూడా చెప్పొచ్చు. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9951704316 అండి. మీకు ఎవరికి కావాల్సిన సరే నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి.
ఇది కేజీ రొయ్యలు
వాట్సాప్లో మెసేజ్ అయితే నేను కంపల్సరీ చూసి మీకు రిప్లై అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకేం కావాల్సిన దాంట్లో చెప్పండి.
తీసుకుంటా. 2 కేజీలు రొయ్యలండి ఇవి. 2 కేజీలు అయితే రొయ్యలండి. ఇదైతే పండుగప్ప, పండుగప్ప కింద రొయ్యలు, పండుగప్ప పులస. ఈ పులస అండి ఇది.
బాబు గారిది అయితే పార్సిల్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక కేజీన్నర పండుగప్పని, ఒక పులస, 2 కేజీలు రోయ్యలు, గోదావరి రోయ్యలు. మొత్తం పులస వచ్చి 1500 అండి పులస. పండుగప్ప ఏమో కేజీన్నర పండుగప్ప 1500, రొయ్యలేమో కిలో 600, 2 కేజీలు 1200. ఇదైతే
అండి ramanavideos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా గోదావరి రోయ్యలు అవి ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి.